కొట్టింది.
ఎందుకు?
ఎందుకంటే బుక్స్ లేకపోతే.
ఇంకా?
టెస్ట్ బుక్స్ లేకపోతే.
ఇంకా ఇంకేమంది?
హెడ్ మాస్టర్ కొట్టిందంటే అది అది ఒకటే పేరు.
ఇంకా ఆ, ఈరోజు మీ ఫ్రెండ్స్ బ్రేక్ ఏం తెచ్చుకున్నారు మీ క్లాస్మేట్స్, నీ ఫ్రెండ్స్?
ఇడ్లీ ఒకటి.
ఇంకా?
ప్రోమోగరెస్ ఒకటి.
ఇంకా? ఇంకా టెల్ మీ.
దానిమ్మలు ఒకటి.
ప్రోమోగనెట్, దానిమ్మలు రెండు ఒకటే. ఇంకా?
ఆ, జామకాయలు.
ఇంకా?
ఇంకా కివి ఫ్రూట్స్.
ఇంకా?
ఇంకా పైనాపిల్.
ఇం- ఇంకేం తెచ్చుకున్నారు మీ క్లాస్మేట్స్?
మ్యాంగో.
మంచిగా నిల్చో, మంచిగా నిల్చో, స్టాండ్ అప్.
మ్యాంగో.
మ్యాంగో ఇప్పుడు ఉండదు, మ్యాంగో సీజన్ అయిపోయింది. ఇంకా ఇంకేం తెచ్చుకున్నారు? బ్రేక్ బాక్స్ లంచ్ ఏం తెచ్చుకున్నారు మీ ఫ్రెండ్స్? లంచ్ ఏం తెచ్చుకున్నారు? Come the side. Lunch ఏం తెచ్చుకున్నారు మీ ఫ్రెండ్స్?
ఇడ్లీ, దోశ.
లంచ్ దోశ తెచ్చుకున్నారా? అబద్ధాలు ఆడొద్దు. నన్ను చెప్పు.
ఇడ్లీ ఇడ్లీ.
లంచ్ లంచ్ బాక్స్ మీ ఫ్రెండ్స్ ఏమేమి తెచ్చుకున్నారు?
నేను చెప్తాను.
Tell me.
Idli.